గత పదకొండు రోజుల నుంచి కూటమి అభ్యర్థి అయినటువంటి పితాని సత్యనారాయణ గారు, మా నాన్నగారు అయినటువంటి పితాని సత్యనారాయణ గారికి మా కుటుంబం అంతా కలిసి ప్రచారం చేస్తూ ఇంటింటికి తిరుగుతూ ప్రజలకి మా మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో వివరిస్తూ వాళ్ళని ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నాం. ఈ అభ్యర్థనలో చాలామంది ముందరికొచ్చి మేము తప్పకుండా వేస్తాము, ఈ ప్రభుత్వంలో చాలా మందికి అన్యాయం జరిగిందని, కరెంటు రేట్లు పెరిగిపోయినాయని, పంట పండించిన అది మిల్లు వరకు వెళ్ళేసరికి రైతుల దగ్గరే పది పర్సెంట్ అంటే ఒక నలభై బస్తాలు పండిస్తే నాలుగు బస్తాలు మిల్లర్లు ప్రభుత్వం ద్వారా మిల్లర్లు డబ్బులు వసూలు చేసి దాన్ని ప్రభుత్వ పెద్దలకు అందిస్తున్నారని చాలామంది వాపోయారు. మరి ఈ దీన్ని అరికట్టడానికి మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని అరికడతామని ఆల్రెడీ పెద్దలు అందరూ మాట ఇచ్చున్నారు. మరి కరెంటు బిల్లులు పెరిగిపోయినాయని, ఎక్కడ అభివృద్ధి జరగలేదని అంశాల మీద ముందర వచ్చాయి. మరి మేము వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు కానీ బాబుగా బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని, మరి ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీగా, బస్సులో మహిళలకు ఫ్రీగా ప్రయాణం కానీ, మరి ఇంటింటికి నెల నెల పదిహేను వందలు మహిళలకు కానీ, మరీ ముఖ్యంగా పెన్షన్ నాలుగు వేలకి వచ్చిన వెంటనే చేస్తామనే అంశం మేము వివరిస్తూ ముందరికి వెళ్తున్నాం. మరి ప్రజల ఆన ఆదరణ చాలా గొప్పగా ఉంది. తప్పకుండా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుందని, ఏర్పడిన వెంటనే ప్రజలందరూ బాగుంటారని, తద్వారా అందరికీ మేలు జరుగుతుందని వాళ్ళకి వివరించి అభ్యర్థిస్తూ ముందరికి సాగుతున్నాం.